Welcome to I B T V. Polavaram నియోజకవర్గ ప్రజలకు తాగునీరు అందించే ముఖ్యమైన శ్రీ సత్యసాయి మంచినీటి పథకంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు డిఆర్సీ సమావేశంలో ప్రధానంగా చర్చకు వచ్చాయి. MLA Chirri Balraju ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగులు అనేక కాలంగా వేతన సమస్యలు, సాంకేతిక సిబ్బంది కొరత, అవసరమైన వనరుల ఆలస్యం వంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యలు పరిష్కరించకపోతే పథకం కొనసాగించడంలో ఆటంకాలు ఏర్పడతాయని మంత్రుల దృష్టికి తీసుకెళ్లారు. వేలాది కుటుంబాలు ఈ పథకం ద్వారా స్వచ్ఛమైన త్రాగునీరు పొందుతున్నందున ఉద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. బకాయి వేతనాలు చెల్లించి సిబ్బంది నియామకాలు త్వరితగతిన చేపట్టాలని కోరారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సహా ఉన్నతాధికారులు ఈ అంశాన్ని సానుకూలంగా స్వీకరించి త్వరలోనే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
చాలా మెయిన్ ఇంపార్టెంట్ మేడం. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారానికి రెండు సార్లు నా దగ్గరికి వస్తున్నారు. అది కొద్దిగా ప్రయారిటీ పెట్టుకొని చేస్తే కొన్ని లక్షల మందికి మంచినీళ్ళు సార్ అది.
ఇది ఆ, ఎప్పటి నుంచో పెండింగ్ ఇష్యూ. మన డిఆర్సీలో ఇది కూడా పెట్టేసాను ఆ అంశాన్ని. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ట్రాక్ చేయడానికి ప్రయత్నిస్తాను.
అది మూడు కాన్స్టిట్యున్సీకి వెళ్ళదు సార్.
చేపిస్తాను, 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 డెఫినెట్గా చేపిస్తాను.
అది ఖచ్చితంగా మనం ఇది చేయాలి.